ఎండాకాలంలో అంబలి ఎంతో మేలు చేస్తుందని మాజీ T T D board member Muramshetti Ramulu అన్నారు. మండే ఎండలకు శ్రీవారి అంబలి అండా అనే పేరుతో సిద్దిపేట గాంధీ చౌక్ వద్ద ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబలి వితరణ కేంద్రంను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ సిద్దిపేట మోయిన్పుర వెంకటేశ్వర దేవాలయ స్వర్ణోత్సవాలు నిర్వహిస్తున్నందున ఏడు కొండలవాడి పేరు మీద ఏడు రోజుల పాటు గాంధీ చౌక్ వద్ద అంబలి వితరణ కేంద్రం నిర్వహిస్తున్నామన్నారు. సిద్దిపేట గాంధీ చౌక్ వ్యాపార సమాఖ్య ఆధ్వర్యంలో ఈ అంబలి వితరణ కేంద్రం ఈ నెల ఇరవై మూడు వరకు కొనసాగుతుందన్నారు. ఈ అంబలి వితరణ కేంద్రాన్ని వెంకటేశ్వర స్వామి భక్తులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాంధీ చౌక్ వ్యాపార సమాఖ్య అధ్యక్షులు కామి నగేష్, భాస్కర్, నరసింహారెడ్డి, ఆత్మారాములు పాల్గొన్నారు.
ఎందుకంటే సిద్దిపేట వెంకటేశ్వర స్వామి దేవాలయం వెలిసి యాభై సంవత్సరం సందర్భంగా ఈ కుంభాభిషేకం స్వర్ణోత్సవ సందర్భంగా గాంధీ చౌక్ వ్యాపార సంఘం వారు ఇక్కడ నేను ప్రతిరోజు, ఎందుకంటే ప్రతి ఎప్పుడు కానీ మండే ఎండ కేసీఆర్ అంబలి ఎండ అని, లేకుంటే మండే ఎండకు మురంశెట్టి అండ అని వస్తున్నాం కాబట్టి ఈసారి స్వామివారి అవుతున్నాయి కాబట్టి మండే ఎండకు శ్రీవారి అంబలి ఎండ అనే నినాదంతో ఈ యొక్క అంబలి పోయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఎండాకాలము అంబలి తాగినట్టయితే హెల్తీగా ఉంటారన్న ఉద్దేశంతో పోయడం జరుగుతుంది. అలాగే వీరందరి కోఆపరేషన్ చౌక్తో గాంధీ చౌక్ వ్యాపార సమైక్య సంఘం యొక్క కోఆపరేషన్తో వాళ్ళు ఈ రోజు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు వస్తామన్నారు కాబట్టి వారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి దేవస్థానం మోయిన్పుర శ్రీవారి చతుర్థ పుష్కరోత్సవ ప్రయుక్త పంచాబ్ద బ్రహ్మోత్సవాల సందర్భంగా మురంశెట్టి రాములు అన్నగారి ఆధ్వర్యంలో మరి మా గాంధీ వ్యాపార సంఘం సేవ చేస్తామని చెప్పడంతో అంబలి ప్రోగ్రామ్ని ఒక మంచి ప్రోగ్రాము డిసైడ్ చేసి మేము మా సేవ చేస్తాం. వచ్చే భక్తులకు, ఏ బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి యాభై సంవత్సరాల బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి భక్తులకు సేవ చేస్తాం, అంబలి అంబలి పోస్తామనే ఉద్దేశంతో చెప్పగానే మాకు అవకాశం కల్పించినటువంటి మురంశెట్టి రాములు అన్నగారికి ధన్యవాదాలు తెలుపు.